నిన్న సన్ రైజర్స్తో ఉప్పల్లో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ గెలిచి ఆరెంజ్ ఆర్మీ సౌండ్ ఆఫ్ చేసింది. అద్భుతమైన హాఫ్ సెంచరీతో కింగ్ విరాట్ కొహ్లీ ఆర్సీబీ విజయంలో వెన్నుముకలా నిలిచాడు. ఓవైపు రజత్ పాటీదార్ పోరాటం, మరోవైపు విరాట్ కొహ్లీ నిలకడైన ఇన్నింగ్స్ కారణంగానే ఆర్సీబీ రెండు వందల ఆరు పరుగుల మార్కును చేరుకోగలిగింది. కానీ కొహ్లీ ఆడిన ఈ ఇన్నింగ్స్పై మిశ్రమ స్పందనలు వస్తున్నాయి. ఆర్సీబీ మ్యాచ్ గెలిచింది కాబట్టి ఓకే, లేదంటే విరాట్ కొహ్లీ కారణంగానే మ్యాచ్ ఓడిపోయేవారంటూ హేటర్స్ Kohli పై మరోసారి విరుచుకుపడుతున్నారు. దానికి రీజన్ కొహ్లీ బ్యాటింగ్ సాగిన తీరు. మొదట పవర్ ప్లేలో పద్దెనిమిది బాల్స్లోనే ముప్పై రెండు పరుగులు చేశాడు కింగ్ విరాట్ కొహ్లీ. కానీ పవర్ ప్లే ముగిసిన తర్వాత స్ట్రైక్ రొటేట్ చేయడానికి తీవ్రంగా ఇబ్బంది పడ్డాడు. పవర్ ప్లే తర్వాత ఇరవై ఐదు బాల్స్ ఆడిన కొహ్లీ పంతొమ్మిది పరుగులే చేశాడు. మొత్తంగా ఇన్నింగ్స్లో నలభై మూడు బాల్స్ ఆడి నూట పద్దెనిమిది స్ట్రైక్ రేట్తో యాభై ఒక్క పరుగులు చేశాడు. పిచ్ స్లోగా ఉండడంతో కొహ్లీ ఇలా ఆడాడు అందాం అనుకున్నా మరో ఎండ్లో పటీదార్ రెచ్చిపోతూ ఆడాడు. మరి ఇరవై బాల్స్లోనే రెండు ఫోర్లు ఐదు సిక్స్లతో యాభై పరుగులు చేశాడు పటీదార్. ప్రత్యేకించి సన్ రైజర్స్ స్పిన్నర్ మయాంక్ మార్కండేను టార్గెట్ చేసి పటీదార్ వరుసగా నాలుగు సిక్స్లు బాదాడు. సహచరుడు ఇలా రెచ్చిపోయిన చోట Kohli టెస్ట్ ఇన్నింగ్స్ ఆడాడంటూ, ఆరెంజ్ క్యాప్ కోసం ఇలా చేస్తున్నాడంటూ కొహ్లీ హేటర్స్ కామెంట్స్ మొదలుపెట్టారు. మ్యాచ్ ఆర్సీబీ గెలిచింది కాబట్టి సరిపోయింది, కానీ లేదంటే పటీదార్ ఇన్నింగ్స్ చూపించి Kohli ని మరోసారి టార్గెట్ చేసేవాళ్ళు.